ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళతో నేను మాట్లాడి వీడియో చేస్తున్నా. సో నా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే ఒక 1000 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నా, లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈరోజు మనం ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ బిజినెస్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈరోజు మనకి వేరుశనగ నూనె కావచ్చు, రకరకాల నూనెలు మీకు ఎక్కడ చూసినా కల్తీ అయినటువంటి నూనెలు ఉంటున్నాయి. అసలు కేజీ వేరుశనగ నూనె ధరకి అంటే తక్కువలో మనకి కేజీ వేరుశనగ నూనె వచ్చేస్తుంది. అంటే 3 కేజీలు పట్టే చోట 1 కేజీ కంటే తక్కువ ప్రైస్లో మనకి ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, వేరుశనగ నూనె, వేరుశనగలు కేజీ 100 రూపాయలు అనుకుందాం. 3 కేజీలు పడితే కానీ అది నూనె కింద కన్వర్ట్ అవ్వదు. కానీ వీళ్ళు 80 రూపాయలకి వేరుశనగ నూనె ఇస్తున్నారు. అంటే కంప్లీట్ కల్తీ, క్రూడ్ ఆయిల్లోంచి తీసినటువంటి చీప్ ఆయిల్ ఇస్తున్నారు. దానివల్ల హెల్త్ కంప్లీట్గా పాడవుద్ది. 10 రూపాయలు సేవ్ అవుతాయి అనుకుంటున్నాం మనం, కానీ కంప్లీట్గా నష్టపోతున్నాం. సో ఒక ఒరిజినల్ అండ్ బ్రాండ్ అండ్ క్వాలిటీతో మనం ఈ నూనెల్ని కనుక ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటే ఏ రకంగా ప్రాఫిట్ సంపాదించుకోవచ్చు, దానికి రా మెటీరియల్స్ ఏం కావాలి, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా, ఆ మెషినరీ, రా మెటీరియల్స్, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే మనం ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ మెషిన్ ఉంది కదా స్క్రీన్ మీద, దీన్ని కొనుక్కోవాలి. డిస్క్రిప్షన్లో ఇస్తాను దీని లింక్స్, లేదా మీరు ఇండియా మార్ట్లో దొరుకుతాయి ఇవి. అలాగే ఈ బిజినెస్లో రా మెటీరియల్ వచ్చేసరికి కొబ్బరి, వేరుశెనగ, ఇతర నూనె తెరిగేటటువంటి మెటీరియల్స్ కావాలి. ఈ మెషిన్ నుంచి మనం ఆయిల్ బయటకు తీయడానికి పెద్ద స్కిల్స్ అది ఏమీ అవసరం లేదు. మామూలుగా బయట మీరు పిండి మర్రను చూసే ఉంటారు కదా, ఇది కూడా సేమ్ అలాగే అనమాట. మనం పైనుంచి వేరుశనగను పోస్తూ ఉంటే కింద ఆయిల్ అనేది పడుతూ ఉంటుంది. అలాగే ఈ ఆయిల్ని ఒక పాత్రలో సేకరించాల్సి ఉంటుంది. ఇలా ఆయిల్ని తీయగా మిగిలినటువంటి తిప్పని మార్కెట్లో అమ్మితే దాంతో కూడా డబ్బులు వస్తాయి. ఈ బిజినెస్ చేయాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏంటి, ప్రాఫిట్స్ ఎలా ఉంటాయి కూడా చెప్తా. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మనకి తక్కువ ఇన్వెస్ట్మెంట్ అనేది కావాల్సి ఉంటుంది. ఈ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ మెషిన్ అనేది 20,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది, అది దొరుకుతుంది. లేదు నాకు బాగానే ఉంది బడ్జెట్ అనుకుంటే ఒక 1,00,000 రూపాయల మెషిన్ మీరు కొనుక్కోవచ్చు. 20,000 రూపాయల మెషిన్కి 1,00,000 రూపాయల మెషిన్కి డిఫరెన్స్ ఏంటి అంటే 20,000 రూపాయల మెషిన్ గంటకి 4 లీటర్ల ఆయిల్ ఇస్తుంది. లక్షది ఇంకా ఎక్కువ ఆయిల్ని ప్రొడ్యూస్ చేయగలదు, అంతే తేడా. సో టోటల్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి ఒక 30,000 రూపాయల వరకు పడుతుంది. దీంట్లో ప్రాఫిట్స్ ఏ రకంగా ఉంటాయి చూద్దాం. మామూలుగా ఈ బిజినెస్ మనం స్టార్ట్ చేసిన తర్వాత మన దగ్గరికి ప్రజలు ఆయిల్ తీయించుకోవడానికి వస్తారు. 1 లీటర్ ఆయిల్ మీద 30 రూపాయల ఆయిల్ మన లాభం మనం చూసుకోవాలి. ఈ మెషిన్ ఉపయోగించి మనం గంటకి 4 లీటర్ల వరకు ఆయిల్ని ఈజీగా తీయగలుగుతాం. సో 30 × 4 = 120 రూపాయలు. ఇలా మనం ప్రతిరోజు 7 గంటల పనిచేసినా 7 × 120 వేసుకుంటే 840 రూపాయల వరకు మనకి రోజువారీ లాభాన్ని పొందొచ్చు. ఇలా ప్రతి నెల 25 రోజులే మనం పనిచేసాము అనుకున్న 25 × 840 వేసుకున్న 21,000 రూపాయలు నెలసరి లాభాన్ని పొందొచ్చు. లేదు మా దగ్గర బాగానే ఉంది డబ్బు అనుకుంటే ఇంకో 2 మెషిన్స్ కొనుక్కున్నా కూడా ఎంత లేదనుకున్నా మనకి ప్రాఫిట్ అనేది నెలకు 45,000 ఉంటుంది ఖర్చులు పోయేగా. సో మార్కెటింగ్ అనేది ప్రతి బిజినెస్కి అవసరం, మనం ప్రతి వీడియోలో చెప్తాం. ఈ బిజినెస్ కూడా మార్కెటింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండ్ ఈజీ కూడా. మన అందరికీ తెలిసేలాగా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలిసేలాగా వర్డ్ ఆఫ్ మౌత్లో ఒక ప్రచారం చేసుకుంటే బాగా బెనిఫిట్ అవుతుంది. మన ఊళ్ళో ఉండేటువంటి ఆడవాళ్ళు అందరూ, మన ఊళ్ళో ఉండే ప్రజలు అందరూ కూడా ఇవి పట్టించుకుని వెళ్తారు. సో ఈ బిజినెస్ని నేను బాగా ప్రమోట్ చేస్తున్నా, చాలామంది చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఒక 1000 లైక్స్ అడుగుతున్నా అంతే. ఒక లైక్ ఇచ్చేసి మీరు మిగతా వీడియోలు చూడడం కంటిన్యూ చేయండి. Thank you.